హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మునుపటి కంటే అధికమైన మేలు నేను నీకు కలుగజేస్తాను నా బిడ్డ, భయపడాల్సిన అవసరం లేదు, భయపడవాక అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇజ్రాయేలీలు ఉన్నప్పుడు, వాళ్ళు తప్పు చేయడం వల్ల అలాంటి పరిస్థితులకి వెళ్ళినప్పుడు దేవుడి మాట చెప్పాడు. అయితే ఇప్పుడు మనం తప్పు చేయడం వల్ల కాదు, ఒకవేళ పరీక్షింపబడుటకు మనం ఆ శోధనకు అప్పగింపబడినా ఈ మాట మనకు వర్తించిద్ది. చాలామంది మనకు వర్తించదులే ఈ మాట అనుకుంటారు. కాదు, దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేసేదని అంటున్నాడు. అది ఏ విషయంలో అయినా, ఆస్తి విషయంలో అయినా, వ్యాపారం విషయంలో అయినా, ఏ విషయంలో అయితే మీరు నష్టపోయారో ఆ విషయంలో మీకు అధికమైన మేలు కలుగజేస్తాడంట, మిమ్మల్ని హెచ్చిస్తాడంట. ఫ్రెండ్స్, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. ఒకవేళ మీరు తప్పు చేసి, ఇజ్రాయేలీలాగా తప్పు చేసి ఆ నష్టాన్ని కొని తెచ్చుకుని ఉండొచ్చు. ఒకవేళ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, మరి దేవుడు పరీక్షింపబడుటకు ఆ శోధనకు అప్పగింపబడినప్పుడు, మరి ఆ శోధన వచ్చి మీకు ఈ నష్టాన్ని కలుగజేసి ఉండొచ్చు. ఎలాగైనా అవ్వచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నా బిడ్డ భయపడవాక, నువ్వు తప్పు చేస్తే నా వైపు తిరుగు, నా బిడ్డ భయపడవాక, నీవు నా వైపు తిరుగు, భయపడవాక, జడియవాక. ఇప్పటిదాకా తప్పు చేసి ఉండొచ్చు, నేను నిన్ను క్షమిస్తాను, నీకు అధికమైన మేలు, మునుపటి కంటే అధికమైన సంతోషాన్ని, ఆనందాన్ని, హెచ్చింపును, ఘనతని దయచేస్తాను, భయపడవాక అని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ మీ పరిస్థితి మీరు ఏ తప్పు చేయకపోయినా అన్యాయంగా ఒకవేళ కష్టం వచ్చినట్లు వచ్చి మిమ్మల్ని ఉపద్రవంలో ముంచినట్లు నష్టాల పాలై ఉన్నారా, భయపడవాకండి. మీరు ఎలాగున్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు సెలవిస్తున్నాడు, ఇప్పటిదాకా నష్టపోయావు కదా, ఇక నుండి నేను నిన్ను హెచ్చించడం మొదలు పెడతాను, మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేస్తానంటున్నాడు. ఒకటి మీ జీవితంలో జరిగిందంటే అది దేవుడు మీకు ఎందుకు అనుమతించాడు అనేది మీరు ఆలోచించాలి. మీరు తప్పు చేస్తే క్షమించమని అడగాలి. ఒకవేళ మీరు తప్పు చేయలేదనుకోండి, దేవా యేసయ్య నాయన, నువ్వు మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేయబోతున్నావు, ఈ శోధనను సహించే ధైర్యాన్ని నాకు ఇవ్వు, ధైర్యం శక్తిని ఇవ్వు, త్వరలోనే నాకు మేలు కలుగజేస్తావు, అందును బట్టి స్తోత్రాలు అని మీరు దేవుణ్ణి స్తుతించండి. ఇప్పటిదాకా మీరు ఏదైతే ఆస్తి నష్టాన్ని కోల్పోయారో, ఏదైతే ఘనతను కోల్పోయారో, ఏదైతే నింద నిందల పాలయ్యారో, ఏదైతే మీరు ఇబ్బంది పాలయ్యారో, ఏ విషయంలో అయితే కుటుంబాలు కుటుంబాలుగా ఇబ్బందులు పాలయ్యారో, ఏ విషయంలో అయితే ఆరోగ్యాన్ని నష్టపోయారో, ఏ విషయంలో అయితే మీ సమయాన్ని వృధా చేసుకున్నారో వాటన్నిటిని మరలా దేవుడు ఇవ్వబోతున్నాడు. భయపడవాకండి, జడియవాకండి. దేవుడు తప్పకుండా మీకు వాటిని అన్నిటిని ఇవ్వబోతున్నాడు. వాటిని అన్నిటిని ఏ ఆస్తి నష్టమైతే కోల్పోయారో ఆ ఆస్తిని మరలా ఇవ్వబోతున్నాడు. ఏ ఘనతని పేరుని పోగొట్టుకున్నారో, పోగొట్టబడిపోయిందో దాన్ని మరలా దేవుడు ఇవ్వబోతున్నాడు. మీరు తప్పు చేసి ఉండొచ్చు, లేకపోతే ఆ తప్పు చేసినట్లుగా దేవుడే ఆ నిందని, ఆ అవమానాన్ని, ఆ శోధనని మీ మీదకి అనుమతించి ఉండొచ్చు. ఎట్లా అయినా పర్వాలేదు. మీరు ఒకవేళ తప్పు చేశారా, దేవుడు సెలవిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, భయపడవాక, నీ తప్పును నేను క్షమిస్తున్నాను, భయపడవాక అని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ మీరు తప్పు చేయకుండా మీ మీదకి ఆ నింద వచ్చిందా, దేవుడు శోధన రూపంలో అది అనుమతించాడని గుర్తించి, దేవా నాయన, ఈ శోధనని సహించే ధైర్యాన్ని, శక్తిని నాకు ఇవ్వు, నాకు కృప చూపించు, త్వరలోనే మునుపటి కంటే అధికమైన సంతోషాన్ని, ఆనందాన్ని, ధన నష్టాన్ని తీసివేసి ధనాన్ని, ఐశ్వర్యాన్ని, సమయాన్ని అంతా ఇవ్వబోతున్నావు. కోల్పోయినవన్నీ నాకు తిరిగి ఇవ్వబోతున్నావు. అందును బట్టి స్తోత్రాలు ప్రభువా అని దేవుని స్తుతించండి. తప్పకుండా వాటిని అన్నిటినీ దేవుడు దయచేస్తాడు. ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. మునుపటి కంటే అధికమైన మేలులు మీ జీవితాల్లో జరిగిస్తాడు. అందును బట్టి దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుడు కృప చూపిస్తాడు. భయపడవాకండి ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ బిడ్డలందరూ అలాగే భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయాలయ్యా. ఒకవేళ అలా పొందుకోకూడదు దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ్యా. యేసు నామం పేరిట అడుగుతున్నాను నా ప్రియ పరలోకమందున మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.